ఏమే కోడలి పిల్ల, ఏమి ఇంకా రాలేదు ఈడు?
అమ్మా అక్కడ బావా.
ఏమైందన్నయ్యా? ఏమైంది బాబుకి?
ఏమైంది సబరీషు, ఏమైంది నా బిడ్డకి?
బావకేం కాలేదు అత్తమ్మా, కాకపోతే షాప్ దగ్గరికి అప్పులో వచ్చి అరగంటలో డబ్బులు ఇవ్వకపోతే షాపులో ఉన్న సామాన్లన్నీ ఇసిరి బయట వేస్తామన్నారు.
అయ్యో,
బావ ఎంత ప్రాధేయపడుతున్నా వాళ్ళు వినట్లేదు.
నేను చెప్తూనే ఉన్నా నేను వ్యాపారాలు అవన్నీ వద్దని. హ్యాపీగా జాబ్ చేసుకుంటూ ఉన్నాడు. ఈ వ్యాపారం అని స్టార్ట్ చేశాడు, అప్పులు పాలైపోయాడు.
ఏమి నాయన ఈ సమయంలో ఇట్ట మాట్లాడుతున్నావు? నా కొడుకు ఆడ ఆపదలో ఉంటే.
ఆపదలో ఉండేది ఆయన కాదత్తమ్మా, మేము. నేను నా బిడ్డ. మిమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వస్తే మీరు రోడ్డు మీద పడేది కాకుండా మమ్మల్ని కూడా రోడ్డు మీద పడేలా చేస్తున్నారు.
నా మెడలో నా చేతుల్లో ఎటు ఇచ్చే నా బిడ్డను కాపాడుకుంటాం. పానాయన పోదామా?
అమ్మ, అత్తమ్మ బంగారం ఒకటే సరిపోకపోవచ్చు, కొంచెం నీ బంగారం కూడా. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు?
నాయన వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చే సమయం అడదాం పనాయన.
నేను ఏ ఒక్కరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు మమ్మీ. Thanks బావా. ఎప్పుడు నాకంటే మీ అమ్మే ఎందుకు ఎక్కువ అని గొడవ పడుతూనే ఉంటావు కదా, ఇది నువ్వు చూసావుగా, అది మా అమ్మంటే.
అమ్మా మనకి అమ్మ లేదు, అత్తమ్మలో కొంచెం అమ్మని చూడమ్మా.